హరి ఓం. వచ్చే ఏడాది ఇంకా రెండు రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు అప్పటికి ఆర్ఎస్ఎస్కి నూరేళ్లు నిండుతాయండి. శతాబ్ది ఉత్సవాలకి సిద్ధం కూడా అవుతున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించబడింది. స్థాపించిన తెలుగువాడు హెడ్గేవార్ పంతొమ్మిది వందల నలభైకి పదిహేనేళ్ల కెరియర్ ఆర్ఎస్ఎస్లో ఆయన దేహం విడిచి విడిపోయినాడు. దేహం విడిచాడో శాస్త్రీజీకి లాగా విడిపింపబడిందో ఈశ్వరుడికే తెలియాలి. ఎందుకంటే జెన్యున్ వ్యక్తులతో ప్రారంభించి బాగా కుదురుకున్నది, బలపడింది అన్న తర్వాత ఆ ప్రధాన శీర్షాన్ని తొలగించడం అన్నది ఈ నకిలీ కణిక గూఢచర్య వ్యవస్థ చేసేటటువంటి పని. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభిస్తే నలభై ఏడులో అంటే దాదాపు ఒక మూడేళ్ళు తక్కువ ఇరవై ఐదు అంటే ఇరవై రెండేళ్ల తర్వాత స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల యాభైలో ఈ బొక్కల రాజ్యాంగం మన నెత్తిన పెట్టబడింది. ఆర్ఎస్ఎస్ ఎందుకు ఆ దేవాదాయ ధర్మాదాయ చట్టాన్ని ఈ బొక్కల రాజ్యాంగం మన నెత్తి మీద పెడుతూ ఉంటే ఎందుకు ప్రేక్షక పాత్ర వహించినట్లు? అలాగే దేశ విభజన జరిగి ముక్క కొట్టుకుపోయిన జిన్నా ఆ అన్న ఆ జిన్నా అన్నవాడు పోయి పాక్ అధికారికంగా ఇస్లాం దేశం అన్నప్పుడు, మరి ఇష్టమైన వాళ్ళంతా అటు పొండి అని అన్నప్పుడు ఇక్కడి దాన్ని సంపూర్ణంగా ఎందుకు హిందూ రాజ్యంగా ప్రకటించరు అని ఆ రోజు ఎందుకు పోరాడలేదు? పోరాడినా ఓడిపోయారంటే నూరేళ్లుగా ఓటమి చరిత్రేనా ఎప్పుడు? ఎందుకంటే పోరాటంలో జెన్యుయానిటీ లేదు కాబట్టి ఊరికే హిందువుల సమస్యలు మరుగుతూ ఉండాలి, అప్పుడు తమకి కెరియర్, అంతే తప్ప అవి సాల్వ్ అవ్వకూడదు. నూరేళ్లుగా ఇదే చరిత్ర. అసలు ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఐ ఈ ఆర్ఎస్ఎస్ వచ్చాకే ఆ ముస్లిం లీగ్ పరస్పరం రెండు చేతుల చప్పళ్ళు చప్పట్లు కొట్టుకుని, ఎందుకంటే నకిలీ కణిక వ్యవస్థకి ఒక చెయ్యి జిన్నా అయితే ఇంకో చెయ్యి ఆర్ఎస్ఎస్, ఒక చెయ్యి ఐసిస్ అయితే ఇంకో చెయ్యి ఆర్ఎస్ఎస్. కాబట్టి చప్పట్లు మోగుతూనే ఉంటాయి. ఎంతకాలం పట్టింది అయోధ్య అయోధ్య అన్న ఆ మందిరం, బాబర్ గాడి మసీదు సమస్య తేలడానికి?
వాడి నకిలీ కణికుల గూఢచర్యం పట్టుబడ్డాక అప్పుడు నేర్పుగా దాన్ని నిర్వహించవలసి వచ్చింది. కాబట్టి ఆర్ఎస్ఎస్ లేకపోయి ఉంటే ఇప్పుడు ఈ ప్రశ్నాపత్రం ఉర్దూలో వచ్చుండేదని వాట్సాప్ యూనివర్సిటీలు చెప్పినట్టు కాదు. వాస్తవాన్ని పరిశీలించి చూడండి. ఏం ఒరిగింది ఆర్ఎస్ఎస్తో? కనీసం కొంతమందిలో ఒక క్రమశిక్షణ, దేశ భా భక్తి భావనలు వచ్చాయి కానీ సత్యాన్ని గ్రహించగలిగే సునిశిత దృష్టి మాత్రం రాల. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ సామూహిక హారతులు, ఇలాంటి కుంకుమార్చనలు వీటికి ముందుంటుందే కానీ నిజమైన త్యాగవాదాన్ని, నిజమైన హిందూ ధర్మాన్ని ప్రచారించడానికి ఉండదు. హిందూ మతాన్ని ప్రచారించడానికి మాత్రమే ఉంటుంది. అప్పుడు దానికి పోటీగా ఇస్లాం మతము, క్రైస్తవ మతము, లేకపోతే బహాయిజము, జియోనిజము ఇలా బొచ్చడొస్తాయి. అంతే తప్ప ప్రజల్లో సామరస్యత రాదు. ఎందుకంటే సునిశ్చితమైన జ్ఞానమే లేని చోట సామరస్యం ఏమొస్తుంది? రాగద్వేషాలే వస్తాయి. అదే ఇప్పుడు ఇప్పటికీ ఈ ఆర్ఎస్ఎస్ సహా ధర్మ సంస్థలంటూ అన్నీ చేస్తున్నవి వ్యాపారమే. సామాన్యుడా, పరిశీలించి చూసుకో. హిందూ మతస్థుడిగా మిగిలిపోతే హిందూ ధర్మానికి ద్రోహం చేసినట్టే. ధర్మం ఏమిటో తెలుసుకో. అప్పుడు జరుగుతున్న ప్రతి దగ నీకు అర్థమవుతుంది. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.